Hello, <clears throat> sorry, hello friends, welcome back to our channel. ఈ టూ మోడల్స్ అనమాట. ఏది తీసుకున్నా కానీ four ninety nine freeship. ఇది వచ్చేసి జార్జెట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి లైక్ రా సిల్క్ లాగా ఉంటుంది అనమాట, కానీ ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంది. ఇందులో ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఏది తీసుకున్నా కానీ four ninety nine freeship. First వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, ఇక్కడ ఫోటోలో ఎలా ఉందో బ్లౌజ్ అన్నీ అలానే వస్తాయి. ఇది బ్లాక్, రమా గ్రీన్. ఇంకా ఎవరు జాయిన్ అవ్వలేదు. నెక్స్ట్ ఇది trending colour, green colour, navy blue, maroon. Four ninety nine freeship.
ఇందులో ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి నేవీ బ్లూ ఉంది. ప్రైస్ వచ్చేసి four ninety nine free shipping. Maroon colour. ఇది ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇది ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కదా, లావెండర్. ఇది వచ్చేసి రమా గ్రీన్. ఇది వచ్చేసి బ్లాక్. బ్లాక్ చాలా బాగుంది. ఇందులో ఎయిట్ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్. వీటికి వర్క్ బ్లౌజ్ వస్తుంది. అన్నిటికీ సేమ్ వైట్ కలర్ బ్లౌజే వచ్చేస్తుంది. ఇక్కడ ఎలా ఉందో ఫోటో, సేమ్ శారీ మొత్తం అలానే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సపరేట్ ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ చూపిస్తాను. ఇవి కూడా same four ninety nine free shipping. Pink same ఇక్కడ ఏది ఉంది ఫోటోలో, ఇంతకుముందు చూపించిన పిక్ దీనిదే. లైటింగ్ చాలా తక్కువగా ఉంది. నెక్స్ట్ ఈ కలర్ లైట్ పెసర గ్రీన్ కలర్ ఇది. ఇది వచ్చేసి లావెండర్. లైట్ కలర్స్ అన్నిటికీ సేమ్ వైట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి లైట్ గ్రీన్. ఇందులో అన్ని లైట్ కలర్సే వస్తాయి. అన్నింటికి వైట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రే కలర్. ఇది అన్ని same price four ninety nine free shipping. ఇంతకుముందు చూపించిన మోడల్ ఇది. ఇది వచ్చేసి ఇది. ఈ రెండిట్లో ఏది ఏ శారీ అయినా four ninety nine free shipping. ఒకసారి ఇందులో కలర్స్ అవన్నీ చూపిస్తాను. Lavender, green, navy blue. ఇది కొంచెం లైట్ ఉంది, ఇదేమో డార్క్ ఉంది. ఇది మెరూన్, ఇది వచ్చి రామా గ్రీన్, ఇక్కడ వచ్చేసి బ్లాక్ కలర్.
సేమ్ ఈ శారీస్ కూడా four ninety nine free shipping. WhatsApp number వచ్చేసి eight six three nine one double six two double one. ఇందులో ఏ శారీస్ తీసుకున్నా free shipping four ninety nine. Lighting క్లియర్గా లేదు. ఇది వచ్చేసి లైట్ పింక్, ఇదేమో గ్రే కలర్. అన్నింటికి సేమ్ బ్లౌజ్ వైట్ కలర్ వచ్చేస్తుంది. ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బాడీ పార్ట్. ఇక్కడ హ్యాండ్స్కి ఫుల్ వర్క్ ఇలా వస్తుంది. ఇది కూడా మెత్తగా ఉంటుంది క్లాత్, జార్జెట్. ఇది శారీ వచ్చేసి జార్జెటే. సేమ్ అన్నింటికి బ్లౌజ్ ఇదే. ఒక శారీనే ఓపెన్ చేశాను, సేమ్ అన్నీ ఇట్లనే ఉంటాయి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుంది. శారీస్ ఓపెన్ చేయట్లేదు. ఇంకా జిమ్మిచ్చులో కూడా ఉన్నాయి, అవి కూడా ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి, చూపిస్తాను. జిమ్మిచ్చు ట్రెండింగ్ శారీస్ ఇవైతే only five ninety nine free shipping, Ashadam offer. ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి అంతే.
నెక్స్ట్ పింక్. దీనికి కూడా అన్నిటికీ బ్లౌజ్ వచ్చేసి పింక్, సారీ, వైట్ కలరే వస్తుంది. సేమ్ ఇక్కడ ఉంది కదా అట్లా. నెక్స్ట్ కలర్ ఇది. Only five ninety nine free shipping, Jimmy Choo. Next colour ఇది. ఇది బ్లౌజ్. జిమ్మిచూ హోల్సేల్ ప్రైజే ఫోర్ హండ్రెడ్ వరకు అలా ఉంది. నేను ఆఫర్లో five ninety nine free shipping ఇచ్చేస్తున్నాను. స్టార్టింగ్లో సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా సేల్ చేశాను. ఇప్పుడు five ninety nine only, free shipping. ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి. వన్, టూ, త్రీ, ఫోర్. ఇంకొకటి ఉంది, చూపిస్తాను. ఈ కలర్. ఇది కొంచెం లైట్గా ఉంటుంది ఇది. జిమ్మిచ్చు శారీస్ వచ్చేసి only five ninety nine free shipping, wholesale price. Only five colours ఉన్నాయి. One, two, three, four and five. ఈ ఫైవ్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. అన్నిటికీ కూడా సేమ్ బ్లౌజ్ వైట్ వచ్చేస్తుంది. ఇలా అన్నిటికీ సేమ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మొత్తం వర్క్ ఉంటుంది. హ్యాండ్స్కి ఇట్లా కొంచెం బార్డర్ లాగా వచ్చింది. Five ninety nine free shipping. Lavender colour. WhatsApp number వచ్చేసి eight six three nine one double six two double one. జిమ్మిచ్చులో only five మాత్రమే ఉన్నాయి colours. Any saree five ninety nine free shipping. Same blouse అన్నిటికీ వైట్ కలర్.
ఈ శారీస్ వచ్చేసి only three sorry four ninety nine freeship. దీనికి కూడా వైట్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ శారీస్ వచ్చేసి ఇవి కూడా four ninety nine freeship. ఇది బ్లాక్ కలర్ చాలా బాగుంది black. Jimmy Choo five ninety nine, georgette వచ్చేసి ఫోర్ నైంటీ నైన్, ఇది కూడా ఫోర్ నైంటీ నైన్. సేమ్ ఫోటోలో ఎలా వస్తుందో అలానే ఉంది శారీ అండ్ బ్లౌజ్ రెండు కూడా. ఓకే అండి, చిన్న లైఫ్ శారీస్ ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Eight six three nine one double six two double one. Jimmy Choo వచ్చేసి five ninety nine free shipping, georgette four ninety nine free shipping. ఇందులో ఇది చూపించాను కదా, ఇది కూడా four ninety nine free shipping. జిమ్మిచూలో only five colours మాత్రమే ఉన్నాయి. ఈ జార్జెట్ ఇంకా దీంట్లో అయితే ఎయిట్ కలర్స్ ఉన్నాయి. శారీస్ ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఈ శారీ జిమ్మిచునా? ఈ శారీ మ్యామ్ కాస్ట్ ఎంత అని పెట్టారు కదా. జిమ్మిచూ అయితే ఫైవ్ నైంటీ నైన్, ఇది వచ్చేసి ఫోర్ నైంటీ నైన్, ఇది కూడా ఫోర్ నైంటీ నైన్. వాట్సాప్ వచ్చేసి eight six three nine one double six two double one. జిమ్మిచుకి ఇంకా జార్జెట్కి రెండింటికి వైట్ కలర్ బ్లౌజే వచ్చేస్తుంది.
ఇది ఫైవ్ నైంటీ నైన్, ఇది ఫోర్ నైంటీ నైన్, ఇది కూడా ఫోర్ నైంటీ నైన్. అన్నీ freeship. జిమ్మిచ్చులో ఓన్లీ ఫైవ్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. Five ninety nine free shipping. WhatsApp number eight six three nine one double six two double one. Number కావాలంటే ఇంతకుముందు ఆల్రెడీ నేను కొన్ని షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను, నెంబర్ అక్కడ ఉంటుంది. ఇంకా సీక్వెన్స్లో కూడా ఉండే శారీస్ అవన్నీ అయిపోయినాయి. సో ఓన్లీ ఇవి మాత్రమే ఉన్నాయి, ఈ త్రీ టైప్సే ఉన్నాయి. ఇంకా హాఫ్ శారీస్ కూడా ఉన్నాయి, మొన్న ఆల్రెడీ లైవ్ చేశాను కదా. Jimmy Choo only five ninety nine free shipping. Okay అండి, ఈ శారీస్ ఎవరికైనా కావాలంటే వాట్సాప్కి మెసేజ్ చేయండి. నెంబర్ నోట్ చేసుకోకపోతే ఆల్రెడీ నేను షార్ట్స్లో కొన్ని రీల్స్లో నెంబర్ షేర్ చేశాను, మెసేజ్ చేయండి. Okay friends, bye.